షాక్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓ పక్కన వాళ్ళు సహాయ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఆ సహాయ కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలోనే ఈ గండి అనేది కూడా పట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో రావి అనంతవరం ప్రాంతం నుంచి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆ, సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నారు పోలీసులు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. ఇప్పుడు వరద తీవ్రత ఎక్కువ అవుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున దాదాపు పన్నెండు లక్షల క్యూసెక్కుల నీరు బయట ఇటు దిగువ ప్రాంతానికి వస్తున్న నేపథ్యంలో ఇంకా ఈ రాత్రికి మరింత వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా వీళ్ళంతా కూడా ఖాళీ చేసి వెళ్లాలనేటువంటి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ చేరుకున్నటువంటి పోలీస్ శాఖ కూడా అక్కడ ఆ సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా కరకట్టకు సంబంధించినటువంటి పటిష్ట చర్యలు కూడా వాళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా అనేక ప్రాంతాలు, ఇప్పుడు బాపట్ల జిల్లాలోనే భట్టిప్రోలు మండలం పెదపూరు గ్రామంలో కూడా అక్కడ కరకట్ట బలహీన పడినట్లుగా తెలుస్తా ఉంది. అక్కడ కొద్ది కొద్దిసేపటి క్రితం అక్కడ జిల్లా ఎస్పీ, బాపట్ల జిల్లా ఎస్పీ, అదేవిధంగా కలెక్టర్ కూడా అక్కడ పర్యటించారు. బలహీనమైన కట్ట నేపథ్యంలో ఏ క్షణమైనా అది కూడా తెగే ప్రమాదం ఉందనేది ఆ చెప్తా ఉన్నారు. దీంతో గ్రామస్తులను మోటివేట్ చేయటం, అక్కడ ఉన్నటువంటి ఇసుక బస్తాలతో పాటు మరిన్ని అదనంగా కొన్ని లారీల ఇసుకను తెప్పించి అక్కడ కట్టను పటిష్టపరిచేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతా ఉన్నాయి. మొత్తంగా ప్రకాశం బ్యారేజ్ దిగువ ప్రాంతం నుంచి అంటే వేగంగా వెళ్తున్నటువంటి వరద ఏదైతే ఉందో అది లంక గ్రామాలను ఇప్పటికే తాకింది. అనేక గ్రామాలను నీ నీటికి ముంపుకి గురి చేసింది. సో లోపల ఉన్న వాళ్ళందరినీ కూడా దాదాపుగా బయటకు తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు తెగి పడుతున్నటువంటి కరకట్టలు ఏవైతే ఉన్నాయో అవి మరింత ప్రమాదకర స్థాయిని సూచిస్తున్నాయి. ఎందుకంటే గతంలో ఇలాగే ఓలేరు అనేటువంటి ఒక ప్రాంతంలో ఓలేరు వాక్కి గండి పట్టింది రెండు వేల తొమ్మిది అక్టోబర్ మూడు నాలుగు తేదీల్లో. సేమ్ అదే సిచ్యువేషన్స్ ఇప్పుడు కూడా మళ్ళీ రావటం, అప్పుడు కేవలం పదకొండు లక్షల పదివేలు క్యూసెక్కులకే అక్కడ పూర్తి స్థాయిలో గండ్లు పడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా పన్నెండు లక్షల క్యూసెక్కుల నీరు ఆ ప్రాంతానికి వెళ్తున్న నేపథ్యంలో మరిన్ని కట్టలు, అంటే ఇటీవల కాలంలో కట్టలు కూడా అంత పటిష్ట పటిష్టం చేసినటువంటి పరిస్థితి లేదనేది గ్రామస్తులు చెప్తున్నారు. దీంతో గ్రామస్తులే అనేక ప్రాంతాల్లో వాళ్ళ కట్టలు తెగే తెగుతున్నాయి అనేటువంటి అనుమానం ఎక్కడైతే ఉందో అక్కడ వాళ్ళే ఇసుక బస్తాలతో కట్టలను పటిష్టం చేసుకునేటువంటి పరిస్థితికి